మీ పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేశాడు, అందుకే గేమ్ చేంజర్ ని బైకాట్ చేస్తాం.
ఒరే, సినిమా అంటే ఇరవై నాలుగు క్రాఫ్ట్ల కష్టంతో వందల మందికి ఉపాధి కలిగించి వేల కుటుంబాన్ని నిలబెట్టేది. మీ యాత్రను కూడా ఇలాగే బైకౌట్ చేస్తుంటే?
మా యాత్రని బైకాట్ చేసే దమ్ము ఎవరికి ఉంటుంది? అయినా మీ పవన్ కళ్యాణ్ పొలిటికల్ గేమ్ చేంజర్ ఏమో, మా జగన్ అన్న పొలిటికల్ నేమ్ చేంజర్.
నేమ్ చేంజరా?
ఆ ఎన్టీఆర్ కృషి వల్ల స్థాపింపబడిన ఎన్టీఆర్ యూనివర్సిటీకి వైఎస్ఆర్ యూనివర్సిటీ అని నేమ్ చేంజ్ చేసినాడు.
అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారాన్ని వైఎస్ఆర్ విద్యా పురస్కారం చేసినాడు.
దళితుల మేనమామను చెప్పుకుంటూ అంబేద్కర్ విదేశీ విద్యానిధికి జగనన్న విద్యానిధి అని నేమ్ చేంజ్ చేశాడు. అబ్దుల్ కలాం వ్యూ పాయింట్ కి వైఎస్ఆర్ వ్యూ పాయింట్ గా నేమ్ చేంజ్ చేశాడు.
పని చేసి మన పేరు పెట్టుకుంటే అది చరిత్ర అవుతుంది. అదే చరిత్ర చెరిపేసి మన పేరు రాసుకుంటే చెత్త అవుతుంది. ఇలా అన్ని పేర్లు మార్చేశారు కాబట్టి సీఎం సీటునే మార్చేశారు జనం.
అవన్నీ మాకు తెలీదు. Boycott game changer.
పదకొండు సీట్లతో మీ పార్టీని ప్రజలు బైకాట్ చేసినా మీకు ఇంకా బుద్ధి రాలేదురా. ఈక కూడా పీకలేరు.
ఏం పీకున్నా పీక్కో.